జై శ్రీకృష్ణ. భగవద్గీత నాలుగవ అధ్యాయం పదిహేడవ శ్లోకం. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. కర్మ, వికర్మ మరియు అకర్మ, నీవు ఈ మూడింటి యొక్క స్వభావాన్ని గురించి తప్పకుండా తెలుసుకోవాలి. వీటి గురించి ఉన్న యథార్థం నిగూఢమైనది మరియు అర్థం చేసుకోవటానికి క్లిష్టమైనది అని ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో అంటున్నారు. కర్మ అంటే ఇంద్రియ నియంత్రణ మరియు చిత్తశుద్ధికి దోహదపడే విధంగా ఉండే శాస్త్రవిహితమైన మంగళప్రద పనులు అన్నమాట. వికర్మ వికర్మ అంటే ఏంటంటే శాస్త్రములచే నిషేధింపబడిన అశుభకరమైన పనులు. ఇవి హానికారకమైనవి మరియు ఆత్మ అధఃపాతానికి దారితీసేవి. అకర్మ ఫలాసక్తి లేకుండా కేవలం భగవంతుని ప్రీతి కోసమే చేసే పనులన్నమాట. ఈ యొక్క అకర్మలకి ప్రతిక్రియలు అనేటువంటివి ఉండవన్నమాట. మరియు ఇవి జీవాత్మను బంధించవు. కృష్ణార్పణమస్తు. స్వస్తి.